అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి. అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రిచెస్ట్ పర్సన్ అట్లా చెప్పండి. జస్ట్
ఈ మూవీ మీలో ఒక కొత్త కోణాన్ని చూపిస్తూ వచ్చింది. Darling అలా ఒక పాయింట్ ఉంటే ఏమని చెప్తారు?
నా హెయిర్ స్టైల్ అండి.
ఇంకా నటుడిగానే ఉండిపోతారా, లేదంటే మీకు డైరెక్షన్లో ఇంకేదైనా డైరెక్ట్ చేద్దాం అనుకుంటున్నారా?
<laughs>
రెగ్యులర్గా ఇంక ఇప్పుడు చూస్తున్నాం కదా, ఒక మూవీ తర్వాత ఒక మూవీ, ఒక మూవీ తర్వాత ఒక మూవీ, ఇంకా యాక్ట్ చేసుకుంటూ పోతున్నారు కదా. సో డైరెక్షన్లో ఏమన్నా నెక్స్ట్ మూవీ ఏమైనా చూడబోతున్నామా అన్నట్టు అడిగా.
లేదండి, ఇంకా బాగా డబ్బులు సంపాదించి మెల్లగా
Directors Darshi producer Darshi ప్రొడ్యూస్ చేసి ఒక డైరెక్షన్ చేస్తే నేను వచ్చి యాక్ట్
అంటే డైరెక్షన్లో డబ్బులు సంపాదించలేదు.
నేను నేను అట్లాంటి పనులు చేయను, నాకు చేత కాదు.
చేస్తాను. I will come and act.
నాలుగు కరివేపాకులు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఆలుగడ్డలు ఇవన్నీ వేసుకొని చల్లగా హ్యాపీ
మీరు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తారు?
గోళీలా.
Nabha Natesh గారు మీరు?
సోలో బ్రతుకే సో బెటర్.
సో అబ్బా, what a tag line.
అబ్బా, Sai Dharam Tej గారి ఫ్యాన్స్ మీరు గమనిస్తున్నారంటే ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సి. Kausalya Supraja Rama please థియేటర్కి.
Thank you so much. Hello all, welcome to R T V. నేను మీ కౌసల్య. ఈరోజు మనతో పాటు Darling మూవీ టీం ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడు మనతో పాటు వర్సటైల్ యాక్టర్ Priyadarshi గారు ఉన్నారు, అండ్ అలాగే మోస్ట్ గార్జియస్ Nabha Natesh గారు ఉన్నారు, అండ్ అలాగే Darling movie team producer Chaitanya Reddy గారు కూడా ఉన్నారు.
మోస్ట్ రిచెస్ట్ పర్సన్ అట్లా చెప్పండి. జస్ట్ Darling ప్రొడ్యూసర్ అంటే
Most richest person Hanu Hanuman movie blockbuster మూవీని మన మనకందరికీ అందించిన చైతన్య రెడ్డి గారు కూడా మనతో పాటు ఉన్నారు యాజ్ అ ప్రొడ్యూసర్. సో వాళ్ళందరితో మాట్లాడదాం. మోస్ట్ ఎనర్జెటిక్ ఇంటర్వ్యూ అయిపోవాలి ఇంటర్వ్యూ. సో మీరు కూడా ఎనర్జెటిక్గా ఉన్నారని అనుకుంటున్నాను.
నేను చాలా రెడీగా ఉన్నానండి, చెప్పండి. Ready,
Priyadarshi గారు, అసలు ట్రైలర్ చూసాం, అసలు Nabha Natesh గారు యాక్టింగ్ ఏంటండి బాబు, ఇంత అసలు షేడ్స్ చూపించేసరిగా అపరిచితులు అనాలా లేదంటే మహానటి అనాలా, మీకు స్ప్లిట్ పర్సనాలిటీ ఉందనాలా, అసలు ఏంటి అసలు ట్రైలర్ అయితే అద్దరిపోయింది, పైసా వసూలు అయిపోతుంది ఇంక ప్రొడ్యూసర్ గారికి అయితే. సో అసలు ఎలా అయింది షూటింగ్, అసలు మీరు చెప్పండి Darling మూవీ గురించి. అసలు ట్రైలర్ అయితే మాకు పిచ్చి పిచ్చగా నచ్చేసింది.
thank you.
Yeah
మన్
నచ్చింది కాబట్టి thank you.
Yeah So చెప్పండి, మీ క్యారెక్టరైజేషన్స్ మేము చూసాం, మీరు కూడా ఇంకొంచెం చెప్తే బాగుంటుంది.
thank you.
మేము చూడండి ఇంకా ఏదైనా ఉంటే కొంచెం దాని గురించి.
Shooting was fun, mad fun basically. రోజు మంచి ప్రొడక్షన్ ఫుడ్ ఉంటుండే అండ్ టూ టైమ్స్ కాఫీ కూడా ఇస్తుండే. So it was like full pumping and you're very happy. And ప్రొడ్యూసర్లు కూడా అప్పుడప్పుడు వస్తుండే కాబట్టి.
ఏంటి, ప్రొడ్యూసర్లు ఉంటే ఫన్ ఉండదా?
సో అట్లనేం లేదు, వస్తే బాగుండేది అనుకునేవాళ్ళం. ఆ, రానప్పుడు కూడా అంత బాగుంటుండే.
బాగుంది.
లేదు అట్లనేం కాదు.
ఓకే,
In very good hopeful sense ఏంటంటే they are వాళ్ళు బాగా నమ్మారు మమ్మల్ని. సో that మేము we could do our job really well. And ఒకసారి Nabha Natesh ఆమె బర్త్డేకి మా అందరికి బిర్యానీ పెట్టించింది. So that was very fun. And ఆ రోజు మటన్ బిర్యానీ చాలా బాగుండే. Thank you.
బాగుండింది కదా.
Yeah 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 so shooting was a blast ray. It was like mad fun. And సెట్లో యావరేజ్ ఏజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ నా age. So it was fantastic. We had great fun. మేము చాలా we enjoyed a lot sir.
so మేము ట్రైలర్లో చూసిన ఫన్నే మీరు ఆన్ సెట్స్లో కూడా చేశారనమాట.
Yes yes definitely. And అందుకనే all that energy, all that friendship, all that love is Darling.
Yeah, Nabha Natesh గారు, మీ గురించి చెప్పాలి. అసలు ఏంటండి బాబు యాక్టింగ్ ఏంటి? మీరు గ్లామరస్గా కనిపించి చాలా బాగున్నారు అని అనుకుంటే, హాట్ బ్యూటీ అని అనుకుంటూ ఉంటాం. మీ యాక్టింగ్ అయితే చంపేశారు, అపరిచితురాలే అండి అచ్చంగా. మీకు చేస్తున్నప్పుడు ఎలా అనిపించింది ఈ రోల్ అనుకున్నప్పుడు? అసలు మీ ఎగ్జాక్ట్ ఫీలింగ్ ఏంటి?
చేసినప్పుడు చాలా ఒక ఇక్కడి నుంచి ఇక్కడి వరకు నర్వస్ ఉండే అంట అన్నమాట. Because
అంటే ప్రతి సెకండ్ అట్లా స్విచ్ అయిపోతూ ఉన్నారు కదా, అసలు అది ఎలా చేశారు ఏంటి? ఈజీ అనిపించిందా?
కష్టపడి చేశాను,
అంటే
అంటే ఇష్టపడి చేశాను అన్నమాట. Because
అబ్బా కొట్టేసిన అక్కడ మార్క్స్ అని.
లైక్ కాదండి, అంటే నాకు ఆ, ఇది this character has brought ఒక కొత్త రకాల ఎనర్జీ నాకు యాజ్ అన్ యాక్టర్ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు almost one and half years నుంచి మీరు నన్ను చూడట్లేదు.
యా,
ఇలా చూసేసరికి మీకు ఓ my God అట్లా అనిపిస్తుంది కదా. ఐ- అది వస్తుందా అని ఎక్స్పెక్ట్ చేసి, అంటే రావాలని ఇట్లా ఒక
ఆ రీఫ్రెషింగ్ ఫీలింగ్ అయితే ఉంది మాకు Darling trailer చూసిన తర్వాత అయితే.
yeah yeah yeah
so మీకు ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఇంకా ఆ నెక్స్ట్ లెవెల్ మూవీ అని చెప్పుకోవచ్చా Darling movie?
hundred percent two hundred percent అండి.
Okay, so ఇప్పుడు దాకా Nabha Natesh అంటే ఇస్మార్ట్ శంకర్ గుర్తొస్తుంది.
ఎస్,
సో ఈ మూవీ రిలీజ్ తర్వాత ఆల్రెడీ ట్రైలర్ తర్వాతనే అనేస్తున్నారు వావ్ అని చెప్పి,
Darling అనే వస్తుంది ఇంకా గుర్తు మీకు అంతే.
Darling అనే వస్తుంది.
Hundred percent, two hundred percent I can guarantee you that.
Okay, yeah yeah producer గారు, మీ గురించి మాట్లాడాలి. So first of all congratulations, Hanuman movie అంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
Thank you.
So అసలు ఈ మూవీకి వీళ్ళనే ఎందుకు చూస్ చేసుకున్నారు? అసలు మీకు ఈ మూవీలో?
మేము చూస్ చేసుకోలేదు, కథ చూస్ చేసుకుంది. అదే కథకి అందులో ఎవరు జస్టిస్ చేస్తారు అన్నది కథ డిరైవ్ చేస్తుంది.
ఓకే
ఆ పాత్రలకి వీళ్ళు థౌజండ్ పర్సెంట్ న్యాయం చేశారు. కథ కథని మాతో పాటు, డైరెక్టర్తో పాటు, ప్రొడక్షన్ హౌస్తో పాటు అంతే ఇష్టంగా నమ్మి ఆ కథకి సోల్ ఈ స్క్రీన్ మీద మీ అందరికీ కనిపిస్తున్నారు. So it's like టీమ్.
okay. సో బేసిక్గా Darling why this Kolaveri అని చెప్పి ట్యాగ్ లైన్ ఉంది కదా, సో ఈ టైటిల్ గురించి మాకు కొంచెం చెప్తారా? యాప్ట్ అవుతుందా స్టోరీకి?
తప్పకుండా. అది చూసి మీరు ఇంకా
అంటే why this కొలవరి అనేది అయితే ఓకే, Darling అని చెప్పి దాని కింద why this Kolaveri అనే ట్యాగ్ లైన్ ఇచ్చారు కదా, సో దాని గురించి ఆ, అంటే Darling అంటే ఇప్పటిదాకా ప్రభాస్ గారి మూవీనే గుర్తొచ్చింది మా అందరికీ కూడా.
cinema చూసి
సో ఇప్పుడు ఈ మూవీతో అంటే ఇంకా మేము Priyadarshi నే గుర్తుపెట్టుకోవచ్చా? Priyadarshi Nabha Natesh ని గుర్తుపెట్టుకోవచ్చు అంటారా?
ఆ ప్రభాస్ అన్న గుర్తు చేసుకున్న తర్వాత ఆ వీళ్ళు కూడా ఉన్నారు కదా అని వా- మాకు మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుంటారు బేసికల్లీ.
సో అది కంప్లీట్లీ లవ్ యాంగిల్ ఉంటుంది, ఇక్కడేమో మొత్తం ఫన్ యాంగిల్ ఉంటుంది. సో మేము ఫన్ చూసాం, ఇంకా దీంట్లో ఎలాంటి యాంగిల్స్ ఉండబోతున్నాయి?
ఏ ఆ ఫస్ట్ Darling కూడా చాలా ఫన్ ఉంటుంది దాంట్లో. అంటే especially it is it is mad fun.
Yeah, fun.
దాంట్లో ప్రభాస్ అన్న, కాజల్ వాళ్ళు చేసే కామెడీ it is hilarious. అంటే చాలా హిలేరియస్ ఎలిమెంట్స్ ఉన్నాయి దాంట్లో కూడా. అండ్ ఎస్పెషల్లీ వీళ్ళందరూ ఊరు వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ అందరూ ఆ ఫ- ఆ అది అంతా చేసేది.
యా, అవును, ఫన్ యాంగిల్ కూడా బాగుంటుంది అందులో
Yeah yeah terrific. And Prabhas అన్న కెరియర్లో I think Darling also still stands out for amazing comedy, amazing humour, great music. దాంట్లో చాలా మంచి మ్యూజిక్ ఉంటుంది.
చాలా. ఇక్కడ మ్యూజిక్ గురించి కూడా మాట్లాడాలి Darling లో. అసలు మీకు బాగా అసలు మేము కూడా అసలు క్యాచీగా ఉండే బీజిఎమ్స్ ఉంటాయా అంటే బేసిక్గా మీ మూవీస్ ఏమైనా కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి.
Yes yes yes
మీరు చూస్ చేసుకునే కథ కానివ్వండి, మూవీ కానివ్వండి, అసలు మీరు మార్క్ సెట్ చేసేస్తారు. మీ మీ మూవీస్ ఏది తీసినా కూడా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చెప్పి చూసుకునేలా వెయిట్ చేసేలా ఉంటుంది. యాక్చువల్లీ Darling మూవీ కూడా అలానే ఉంది.
thank you.
ఇప్పటిదాకా మీరు చేసిన ప్రతి మూవీ కూడా మీకు చాలా చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది.
ఇక్కడ క్లోజ్ అప్ వేసినావా?
<laughs>
Thanks. Okay,
so Darling movie గురించి చెప్పండి, అసలు ఇది మిమ్మల్ని ఇంకో లెవెల్లో నించోబెడుతుందని చెప్పి అనుకోవచ్చా?
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నా కాబట్టి నెక్స్ట్ మేబీ పెద్ద ఫ్లాట్ తీసుకొని పై ఫ్లోర్లోకి వెళ్తాను అనిపిస్తుంది నాకు కూడా. So I'm I'm very hopeful that.
So ఖచ్చితంగా మీరు ఈ మూవీ తర్వాత ఇంకా రెమ్యునరేషన్ కూడా పెంచేస్తారనమాట.
ఆబ్వియస్లీ ఆల్రెడీ పంపించాను వాళ్ళకి. సో నెక్స్ట్ ఫిలింలో మనము ఆ, ఆ వాటాలు అడగనులేండి, జస్ట్ కొంచెము అవి మేము మేమే మాట్లాడుకుంటాం.
మూవీలో వాటాలు అడిగేస్తారా ఏంటి? ఓకే, సో
నేను ఇక్కడ లేను.
ఇక్కడ లేరైతే మీరు ఈ డిస్కషన్లో.
So I think for me ఇప్పుడు ఏమవుతుందంటే నాకు కానీ I think ఇందాక మీరు మ్యూజిక్ అన్నట్టు Vivek Sagar's twenty fifth film, and నాకు నాకు కూడా it is one of those prestigious films.
yeah yeah
And Ashwin Ram's first Telugu film, completely straight Telugu film.
yeah అవును, ఆయన గురించి చెప్పండి. అసలు డైరెక్షన్ ఇంత ఫన్ ఫిల్డ్ గా ఉంది.
Yeah yeah and a lot of lot of interesting people have come on board. చాలామంది వాళ్ళ ఎనర్జీస్ని, వాళ్ళ ఇంట్రెస్ట్ని దీంట్లోకి తీసుకొచ్చారు. అండ్ నా ఫ్రెండ్సే ఉన్నారు చాలామంది దీంట్లో. ఈవెన్ my D O P Ramesh కానీ, సారీ, నరేష్ రామదురై, Ashwin Ram, Vivek Sagar, I know him for the last twelve years.
ఆయన మ్యూజిక్ చాలా బాగుంటుంది. yeah,
Yes, he's he's man with amazing music sense. And Kasarla Shamanna దీనికి లిరిక్స్ రాశారు. And great interesting people, somebody like Kannan Ganpat garu is doing amazing films across the country. He's done sound design for our film. Ashwath for this thing. Pradeep was editor. Pradeep twelve blockbusters ఇచ్చారు తమిళ్లో, and he's our editor of the film. So ఈ ఫిలింలో కలెక్టివ్ సినర్జీ చాలా చాలా పాజిటివ్ ఉండింది. సో ఎంత షూటింగ్ ఎంత ఎంజాయ్ చేసామో, we're still we're only Darling అంటే నాకు బాగా గుర్తొచ్చేది ఏంటంటే great work and good food అనమాట. సో ఆల్వేస్ యా సో అండ్ ఇప్పుడు కూడా మేమంటే ఎంత సీరియస్ ఉన్నా కూడా సరే, we are doing night shoots చేసినా కూడా, అరే మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా నిలోఫర్లో చాయ్ తాగుదాంరా ప్లీజ్ అని.
ప్రొడక్షన్ నుంచి మంచి ఫుడ్ అయితే ఉంది.
So so our targets were as simple and very beautiful, and uninterrupted support and complete freedom from the production team. ఇప్పుడు కూడా I think అంటే యాజ్ సింపుల్ యాజ్ లైక్ ఇప్పుడు ఇంటర్వ్యూస్ పెడదామంటే కూడా ఆ మంచి ప్లేస్ ఎత్తుకండి, మనం ఇట్లాంటి సెట్ వేద్దాము, so that it will go with our colours, it will mood and everything. So ఇట్లాంటి ఏమవుతుందంటే, when you get some support like this always, as an actor నన్ను నేను ఇంకెక్కువ పుష్ చేసుకోవడానికి నాకు ఎనర్జీ దొరుకుతుంది. So I'm codependent on each other's energy, and I love these people, and that's why I'm here.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.